శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఎలా ఉంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ముఖ్యంగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మిస్తారో వారందరూ మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసింది ఏమిటంటే మీ పేరులోని ప్రథమ అక్షరాన్ని కాస్త పరిశీలించండి. మీ పేరులోని మొదటి అక్షరం కనుక కా, కి, కు, ఖం, గ, ఛ, కే, కో, హ అనేటువంటి అక్షరాలతో మీ పేర్లు మొదలయ్యేటట్టయితే మీరందరూ మిథున రాశి వారి కింద పరిగణించబడతారు. అంటే కాంతారావు, కిషోరు, అలాగే ఖుష్బు, కోకిల, కేదార్నాథ్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళు, హా, హాసిని వరకు మాత్రమే ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మిథున రాశి వారి కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలిస్తే ప్రధాన గ్రహాలన్నీ కూడా స్వక్షేత్రాల్లో ఉంటూ చక్కగా మంచి శుభ ఫలితాలను మిథున రాశి వారికి ఇవ్వటం జరుగుతుంది. వాటిల్లో గురుడు దశమ కేంద్రంలో స్వక్షేత్రంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇక శని అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో వక్రించి సంచరించడం జరుగుతుంది. అలాగే ఈ మాసం దాదాపు 16వ తారీఖు వరకు రవి స్వక్షేత్రంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు మూడవ స్థానంలో. అలాగే బుధుడు చతుర్థ స్థానంలో వక్రించి స్వక్షేత్రంలో కన్యలో ఉచ్ఛలో సంచరిస్తూ మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇస్తున్నాడు. అయితే ఎవరికి మంచి రాజయోగం ఏర్పడుతుంది, ఎవరికి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాలని కాస్త జాగ్రత్తగా పరిశీలిద్దాం. వాటిల్లో మొట్టమొదటగా విద్యార్థులకి బుద్ధి, విజ్ఞానం అన్నీ కూడా వికసించి చక్కటి గ్రేడ్లు, చక్కటి మార్కులు పొందగలుగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాస్త గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వెతుక్కుంటూ వచ్చే పరిస్థితి కూడా గోచరిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వారికి రావాల్సినటువంటి బకాయిలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీ వచ్చేస్తాయి. ఇక ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వారికి, ఉద్యోగస్తులకి యాజమాన్యం దగ్గర మంచి గుర్తింపు, ఆర్థికపరమైనటువంటి సపోర్టు తప్పనిసరిగా లభిస్తుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీకు ఎదురులేదని చెప్పవచ్చు. అటువంటి శుభ ఫలితం ఈ మిథున రాశి వారికి గోచరిస్తుంది. వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతారు. ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా పార్టీలో మీ స్థానం పదిలంగా ఉంటుంది, ప్రజల్లో మీ స్థానం మరింత పదిలంగా ఉంటుంది. అటువంటి శుభ ఫలితాలు ఈ మాసం రాజకీయ నాయకులకి ఏర్పడుతున్నాయి. ఇక టీవీ, సినీ రంగ కళాకారులు, నటులు, దర్శకులు, ప్రొడ్యూసర్స్, కవులు, గాయకులు, రచయితలు, యాక్టర్స్ అందరికీ కూడా తెర వెనుక తెర ముందు పనిచేసేటువంటి సినీ టీవీ రంగ కళాకారులందరికీ అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకుంటారు. వ్యాపారాత్మక విలువలకి పెద్దపీట వేస్తారు. చక్కటి సంయమనంతో, చక్కటి సరస సంభాషణ చతురతతో ఈ మిథున రాశి వారు ఎదుటి వాళ్ళని ఆకట్టుకొని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని చేపడతారు. ఈ మాసంలో చేపట్టిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మిథున రాశి వారికి, కళాకారులకి తప్పకుండా విజయవంతం అవుతాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి అద్భుతంగా ఉంది. వీళ్ళందరిలో కూడా లాయర్లకి అత్యంత అనుకూలమైన మాసం అని చెప్పి చెప్పవచ్చు. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, అలాగే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారు, విదేశీ ప్రయాణ కాంక్ష కలిగినటువంటి వారు, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. రాహువు యొక్క లాభస్థితి ఏదైతే ఉందో అది అత్యంత శుభ ఫలితాలను ఇచ్చే స్థితిగా మనం అభివర్ణించవచ్చు. ఇక్కడ మిథున రాశి వారికి రాహుగ్రహ అనుకూలత దివ్యంగా ఉంది. అసంకల్పితంగా, అనాలోచితంగా, అయాచితంగా ఆర్థికపరమైన అంశాల్లో స్నేహితుల నుంచి కానీ, దూరపు బంధువుల నుంచి కానీ, విదేశాల్లో ఉన్న వాళ్ళ నుంచి కానీ సంపూర్ణ ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. మానసికంగా కూడా మేమున్నాము, మీరు ముందుకు వెళ్ళవచ్చు అనేటువంటి భరోసా కూడా లభిస్తుంది. అలాగే రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. పైన ఉండేటువంటి పార్టీ పెద్దలకి, సీనియర్స్ మిమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక ఈ మాసం హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు ఈ మాసం టర్నోవర్ విపరీతంగా ఉంటుంది. బుధగ్రహ గురుగ్రహ సమసప్తక స్థితిరీత్యా వ్యాపారాలన్నీ మిథున రాశి వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండటం, అలాగే ఎవరైతే ముఖ్యంగా భూ సంబంధమైన, ఖనిజ సంబంధమైన వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళందరికీ చాలా దివ్యంగా ఉంది. కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వారికి, మిథున రాశి వారికి ఈ మాసం చక్కటి ప్రాజెక్ట్స్ లభిస్తాయి. వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అలాగే బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి అద్భుతంగా ఉంది. మీ వ్యాపారం, మీ సంస్థ పేరు, మీ పేరు ద్విగుణీకృతం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఫలానా వ్యక్తి ఫలానా వ్యాపారం చేస్తున్నాడు, ఆ వ్యాపారంలో ఈ ప్రాజెక్ట్ చేపట్టాడు అని అంటే దాని యొక్క విశ్వసనీయత బాగా పెరిగిపోతుంది. అటువంటి స్థితికి చేరగలుగుతారు.
ఇక mithuna rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబపరమైన అంశాల్లో చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కుటుంబంలో సంతానం విషయంగా మంచి శుభవార్తలు వినడం, అలాగే సంతానానికి ఎవరికైతే వివాహం చేయాలని కోరుకుంటారో వారికి తగిన సంబంధం కుదరడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ మాసంలో ఈ mithuna rasi వారికి మరి ముఖ్యంగా రాహుగ్రహ స్థితి వల్ల ఎవరైతే speculations, lotteries, stock markets, stock broking చేస్తూ ఉంటారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా తప్పనిసరిగా రీచ్ అవుతాయి. ఇది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సహజ సిద్ధంగానే కొంతకాలం అదృష్టం, కొంతకాలం దురదృష్టం ఏర్పడేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఎక్కువ భాగం ఈ మాసం అంతా కూడా అదృష్టం వైపే మీ ప్రయాణం సాగుతుంది. రహస్య శత్రువుల వల్ల, పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేవారి వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఇటువంటి పరిస్థితుల్లోనూ ఒక తప్పు చేయవద్దు. అదేమిటంటే షూరిటీ సంతకాలు పెట్టడం, ఎదుటివారి అప్పులకి మీరు హామీ ఉండటం, ఇటువంటి పనులు పొరపాటును కూడా చేయవద్దు. ఇది ముఖ్యంగా mithuna rasi వారికి ఈ సెప్టెంబర్ నెల చెప్పదగినటువంటి మరి ముఖ్యమైనటువంటి సూచన. కుజగ్రహ స్థితిరీత్యా ఖర్చులు మీ చేతిలో ఉండవు. శిరోబాధ, అనవసరమైన కలహాలు, అనవసరమైన ఖర్చులు, చోరభయం, మానసిక ఆందోళన, స్త్రీల వల్ల నిందలు, ఇబ్బందులు, డబ్బు కోసం ఎంత ఆర్థికపరమైనటువంటి ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళైనా ఒకానొక సమయంలో ఈ మాసంలో డబ్బు కోసం కటకటలాడటం, వైద్య సలహాలు తీసుకోవటం, వైద్య ఖర్చులు పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే mithuna rasi వారు కుజగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అలాగే mithuna rasi వారు అష్టమ శని ప్రభావం అనేటువంటిది ఇంకా పోలేదు కనుక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి. కుజ శని గ్రహాలకి జపదాన హోమ శాంతులని జరిపించుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను కనుక పాటించేటట్లయితే మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించండి. మంగళవారం, శనివారం చక్కగా ఉదయం పూట శనీశ్వరునికి శనివారం నాడు తైలాభిషేకం జరిపించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ జరిపించండి. సాయంత్రం పూట ఉపవాసం ఉండండి. పూర్తి నిరాహారంగా ఉంటే మంచిది. ఒకవేళ అలా ఉండలేని పక్షంలో తప్పనిసరిగా పళ్ళు పలహారాలు తీసుకుని ఉండవచ్చు. ఇట్లా శనివారం మంగళవారం నియమాలు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ మాసంలో joint pains, BP, sugar, thyroid వంటి సమస్యలు కొంత అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంది. అంటే కొంచెం ప్రకోపించే అవకాశం ఉంది. కనుక ఆరోగ్య విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఇక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని mithuna rasi వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.